మంచిర్యాల జిల్లా మందమర్రి పరిధిలో గల నేషనల్ హైవే 63 జాతీయ రహదారిలో భూములు కోల్పోయిన పలువురు రైతులకు సరైన న్యాయం జరగడం లేదని అభ్యర్థన మేరకు మరలా సర్వే నిర్వహించడం జరుగుతుందని తహసీల్దార్ సతీష్ కుమార్ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, భూములు కోల్పోయిన వారి అభ్యర్థన మేరకు రజస్వ అధికారి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఇట్టి సర్వేను చేపట్టడం జరుగుతుందని, ఇట్టి సర్వేలో పలువురి ఫోన్లు కలవకుండా ఉండడం లేదని, అందరూ అందుబాటులో ఉండడం లేదని పలు ఫిర్యాదులు వచ్చాయని, ఇట్టి విషయాన్ని గమనించి జాతీయ రహదారి 63 కింద భూములు కోల్పోతున్న వారు వారి భూమిని రెవెన్యూ సర్వే చేసే అధికారులకు సహకరించి సర్వే చేసుకోవాల్సిందిగా సూచించారు. వారం రోజుల లోపల సర్వే చేసే సమయంలో సంబంధిత పత్రాలతో మీరు కోల్పోతున్న భూమి వద్ద ఉండగలరని, మీ దగ్గరికి రెవెన్యూ అధికారులు వస్తారని తహసీల్దార్ అన్నారు.
గారు ఆదేశాలు జారీ చేసినారు. ఈ నేషనల్ హైవే 63లో ఏవైతే కొన్ని ఉన్నాయో కొన్ని ప్రాబ్లమ్స్ మళ్ళోసారి రైతులకు అందరికి తెలియజేసి మళ్ళోసారి సర్వే చేయాలని చెప్పారు. అట్టి సర్వేను రేపటి నుంచి మా రెవెన్యూ సిబ్బంది సర్వేయర్లు రేపు పొద్దున 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు మా సిబ్బంది మన ఫోన్లు చేస్తున్నారు. కొందరు ఫోన్లు పోయినా పోకున్నా, కలిసినా కలవకున్నా కానీ ఈ రైతులు గోదావరిఖని, కరీంనగర్, మంచిర్యాల కొందరు ప్లాట్లు కొని తిమ్మాపూర్లో వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు. ఆ ప్లాట్లు ఎవరియో మాకు తెలుస్తలేదు. ఒకసారి ఈ సర్వే అంటే అయిన తర్వాత అందుబాటులో లేక అవి చూపించకుంటే మళ్ళీ రైతులకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కావున అందరూ సహకరించి ఒక వారంలో లోపల మా రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ మందమర్రి గారిని కానీ వారి సిబ్బంది కానీ కలిసి మీ సర్వే పూర్తి చేసుకొని అందరూ సహకరించాలని కోరుతున్నాము.